మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములండి. నా పేరు మేరీ ప్రియా, నేను సెకండ్ గ్రూప్ అడ్మిన్ గా ఉంటాను. ఈ జీసస్ ఆల్మైటీ గాడ్ లో మీరు ఎంతైతే ఆత్మీయ మేలు పొందుకున్నారో నేను కూడా అంతే ఆత్మీయమైన మేలు పొందుకున్నానండి. నేను చాలా గర్వంగా చెప్పగలను. నా అనుభవాలు, నేను పొందిన ఆత్మీయ మేలు మీతో పంచుకోవాలని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. చాలా హల్లెలూయా. నేను ఈ గ్రూప్ లో 2018లో నేను స్కూల్ టీచర్ అండి. స్కూల్లో జాబ్ చేస్తున్నప్పుడు ఒక మా పక్కన కొలీగ్ ద్వారా నేను ఈ గ్రూప్ లో జాయిన్ అయ్యాను. ఫస్ట్ లో అయితే ఏం మామూలు గ్రూపే అనుకున్నాను. నేను ఎక్కువ క్విజ్ కి ఇంట్రెస్ట్ అయ్యాను అనమాట. మనలో అందరికీ చాలా ఇంట్రెస్ట్ క్విజ్ లో పార్టిసిపేట్ చేయడము. నేను కూడా అట్టి రీతిగానే ఈ క్విజ్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మొదటిగా బాబురావు బ్రదర్ గ్రూప్ లో జాయిన్ అయినప్పుడు ఒక మెంబర్ గా జాయిన్ అయ్యాను. డైలీ క్విజ్ రాసేదాన్ని. ఈ రోజు ఎందుకంటే చాలా సంతోషంగా ఉంది. మన మార్నింగ్ క్విజ్ స్టార్ట్ అయ్యి 2023 అంటే ఈ 2023 సంవత్సరానికి కాను ఈ రోజుకి 2023వ రోజు ఎక్కడ ఆగకుండా, మనమైనా ఏదైనా రోజు రాయకుండా ఉండొచ్చు, మర్చిపోయి రాయకుండా ఉండొచ్చు, కుదరక రాయి ఉండొచ్చు, కానీ ఆ మార్నింగ్ బైబిల్ క్విజ్ అనేది కానీ ఈవినింగ్ క్విజ్ కానీ మనకు వస్తున్న లైవ్లు కానీ ఎక్కడ కూడా బ్రదర్ చెప్పినట్టు తుఫాన్లు వచ్చినా, సునామీలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, ఎక్కడ ఏం జరిగినా కూడా మనకి జీసస్ ఆల్మైటీలో గాడ్లో జరిగే ఏ పరిచర్య కూడా ఎక్కడ కూడా ఏ రోజు ఆగలేదండి. దేవుడు ఇట్టి రీతిగా ఈ రోజు 2023 రోజు మనం జరుపుకోవడానికి దేవుడు తన మహాకృపను మనకు తోడుగా ఉంచాడు. అందులో పార్టిసిపేట్ చేస్తున్న మన అందరికీ కూడా దేవుడు తన కృపనిచ్చి నడిపించాడని చెప్పేసి నేను ఆశపడుచున్నాను. ఈ గ్రూప్ లో జాయిన్ అయ్యానండి. క్విజ్ ద్వారా ఇంట్రెస్ట్ అయి నేను జాయిన్ అయ్యాను. తర్వాత బాగా యాక్టివ్ ఉండడం వల్ల నేను కూడా ఒక అడ్మిన్ అయ్యాను. అయితే అక్కడ నుంచి క్విజ్ నుంచి బలపడుతూ దేవుడు నన్ను మన జీసస్ ఆల్మైటీ గాడ్ లో జరిగే లైవ్ లో పార్టిసిపేట్ చేయడం కూడా దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడు అనమాట. కరోనా టైంలో, కరోనా టైం అనేది బయట చాలా మందికి చాలా కష్టతరమైన జీవితంగా ఉండేది కదండి. మనం బయటికి వెళ్ళి చర్చిలకు వెళ్ళి ప్రేయర్ చేసుకునే అవకాశం కూడా సాతాన్ అనేది మనకి ఇవ్వలేదు అదొక రూపంలో. కానీ ఎక్కువ ఆ సమయంలో ఏం జరిగిందంటే పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఆ మొబైల్ కి బాగా ఎడిక్ట్ అయిపోయారు. అంటే ఇంట్లో ఉండి ఫోన్లు ఎక్కువగా యూజ్ చేయడం అనేది జరిగింది. మేము కూడా అటువంటి స్థితిలో నుంచే వచ్చాము. అయితే ఈ మన ఈ పరిచర్య అనేది ఆ మొబైల్లో కూడా దేవుని ఎలా స్తుతించాలి, దేవుడిని ఎలా ఆరాధించాలి, మనం దేవుడితో ఎక్కువ సమయం ఎలా గడపాలని చెప్పేసి నేను నేర్చుకున్నానండి. అంటే మనం మొబైల్ యూజ్ చేస్తాం, మనం దేని దేనికో యూజ్ చేస్తాం, కానీ దేవుని పనికి ఉపయోగించడం అనేది చాలా అద్భుతమైన విషయం అన్నమాట. మన జీసస్ ఆల్మైటీ గాడ్ లో మార్నింగ్ పూట జరిగే ప్రజాక్షేమం ప్రతిరోజు బ్రదర్ వాళ్ళు నిద్రపోయినా నిద్ర లేకపోయినా ఎర్లీ మార్నింగ్ లేచి 3:30కి ప్రజాక్షేమం లైవ్ స్టార్ట్ చేస్తారండి. చాలా మంది ఫస్ట్ లో కొంచెం కొంచెంగా జాయిన్ అవుతూ ఉండేవాళ్ళు. తర్వాత అనేక మంది ఆత్మీయ మేలు పొందుకున్న విధానాన్ని, సాక్ష్యాలను చూసి వాళ్ళు పొందుకున్న ఆత్మీయమైన అనుభవాలను బట్టి ఇప్పటి వరకు దేవుడు మనకి చాలా మందిని ఆ ప్రజాక్షేమంలో పాల్గొనే కృపను దయచేశాడు. ఆ కృప, ఆ ప్రజాక్షేమం ఏంటంటే మనం ఇతరుల గురించి ప్రార్థన చేయటం. దేవుడు ఏం చెప్పాడు? ఇతరులకు ప్రార్థన చేయండి, మీరు ఆశీర్వాదం పొందండి అప్పుడు అని చెప్పేశారు కదా. కాబట్టి మనం ఇతరుల గురించి ప్రార్థన చేయడం అనేది ఈ ఉదయకాలపు ప్రార్థనలో నేర్చుకున్నానండి. తర్వాత ఒప్పుకోలు. బ్రదర్ ఇప్పటి వరకు చెప్పారు, మనం ఏదైతే మాట్లాడతామో అవి విత్తనాలుగా ఇదవుతాయి అని చెప్పేసి. మనం ఏదైతే మాట్లాడతామో అది మనం పొందుకుంటాం. ఏదైతే మన నోటితో ఒప్పుకుంటామో అది మన జీవితంలో జరుగుతుంది అంటారు కదా. ప్రతిరోజు బ్రదరు ఒప్పుకోలు అంటే మన జీవితంలో జరగాల్సిన ఈ ముందే మనం వాటిని స్వీకరించినట్టు, దేవుడు మనకి ఇచ్చినట్టు అని చెప్పేసి మనం ఒప్పుకోవాలన్నమాట. ఆమేనని చెప్పడం అంటే మనం అవి పొందుకున్నామన్న ఈ ఒప్పుకోలు. తర్వాత బ్రదర్ 10 నిమిషాలు షార్ట్ మెసేజ్ చెప్తారు. ఆ షార్ట్ మెసేజ్ కి ఎంత మంది లక్షల్లో వ్యూస్ చూస్తున్నారు, చాలా మంది బలపడ్డారు. నిజ సంఘటనలు వాటి ద్వారా ఏంటంటే ప్రపంచంలో జరిగే ఒక నిజ సంఘటన తీసుకొచ్చి బ్రదర్ ఒక 10 మినిట్స్ లో అది మనకు అర్థమయ్యే రీతిలో ఆ షార్ట్ మెసేజ్ అనేది చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా చాలా మంది ఆత్మీయ మేలు పొందారండి. చాలా మంది కూడా దీని గురించి సాక్ష్యాలు పొందారు. దీని నుంచి మనకి ఎక్కువ మంది బిడ్డలు కూడా చేర్చబడ్డారని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ప్రజాక్షేమం అనేది మనం ఇతరుల గురించి ప్రార్థన చేస్తే మన కొరకు కూడా ఇతరులు ప్రార్థన చేస్తారు. దేవుడు ఆశీర్వాదం మనకు తప్పకుండా ఉంది అని చెప్పేసి నేను ఆత్మీయ మేలు పొందుకున్నానండి. నేను కూడా ప్రతి దినము లేచి అందులో పార్టిసిపేట్ చేసి దేవుడు ఆశీర్వాదాలు నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ అనేది మన జీవితంలో చాలా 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 ముఖ్యమైనది. దేవుడికి ఆ డే ఇచ్చినప్పుడు మనము దేవునికి మొదటి స్థానం ఇచ్చిన వారమైతే దేవుడు మన యొక్క ప్రతి సమస్యను కొట్టివేయవాడుగా ఉన్నాడు, ప్రతి ఆశీర్వాదం మనకి ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడం అనేది ఈ రీతిగా ఈ పరిచర్య ద్వారా మనం దేవుని కొద్దిసేపు మన స్థానం ఇస్తున్నామని నేను అనుకుంటూ ఉన్నాను. అలాగే వెంటనే గూగుల్ క్విజ్ జరుగుతుంది, అందరం పార్టిసిపేట్ చేస్తున్నాం. ప్రస్తుతానికి మత్తయి సువార్తలోకి వచ్చామన్నమాట. అయితే మధ్యాహ్నం జరిగే బైబిల్ స్టడీ, ప్రస్తుతం మనం దానియేలు గ్రంథంలో ఉన్నాము. అంటే మనం బైబిల్ చదువుతూనే ఉంటాము, కానీ బ్రదర్ ఏం చేస్తారు, అన్ని దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి ఒక్క అరగంటలో ఆ అధ్యాయము ఏంటి, ఆ దేనికి ఏ మాటకి ఏది సాదృశ్యము, ఏది ఎలా జరిగింది, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క మాట వివరణ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో కూడా పార్టిసిపేట్ చేసి అనేకమైన మేలు, ఆత్మీయమైన జ్ఞానం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఏదైతే పొందుకున్నామో అది ఇతరులకు చెప్తే మనకు ఆశీర్వాదకరం, వాళ్ళకి మేలుకరం కదా. అందుకే నేను చెప్తూ ఉన్నాను. అలాగే నైట్ మనకి కుటుంబ ప్రార్థన జరుగుతుంది.
ప్రతి ఒక్క అధ్యాయం ద్వారా బ్రదర్ మీ కుటుంబంతో మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఇవన్నీ నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మనము ఇటువంటి కాలంలో ఉన్నామంటే ఎన్నో ఆపదలు, ఎన్నో తుఫాన్ల వల్ల కానివ్వండి, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, దినము చూడలేక ఎంతో మంది దూరమైపోయి ఉన్నారు. మనకైతే దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఆయన ఉచితమైన కృప ద్వారా మనల్ని దేవుడు మనందరినీ ఇక్కడ చేర్చారు. ఇక్కడ ఎక్కడెక్కడ వాళ్ళమండి, గ్రూప్స్ విడివిడిగా వాళ్ళం కానివ్వండి, వేరే ఊర్లు కానివ్వండి, ఈ దినం ఇక్కడ చేర్చబడ్డామంటే అది ఒక జేఏజీ పరిచర్య. మనము అందులో కుటుంబ సభ్యులు ఆత్మీయ మేలు పొందుకున్న వారంగా మనం ఇక్కడ చేర్చబడ్డాం. అలాగే ప్రేయర్ టవర్ ఉంది మనకి. ప్రేయర్ టవర్ ఏంటంటే మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మన బంధువులు, చుట్టాలు, స్నేహితులు కొన్ని సమయాల్లో పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు అనమాట. కానీ ఈ జీసస్ గాడు ఏంటంటే మనం ప్రేయర్ పెట్టిన వెంటనే, అంటే మనకి ఏదైతే అవసరమో మన ప్రేయర్ పాయింట్ పెట్టిన వెంటనే మన సహోదరులు కానివ్వండి, సహోదరులు కానివ్వండి, వారు భారం కలిగిన హృదయంతో ప్రార్థన చేయడం నేను చూశాను. అనేకమైన మేలు పొందుకున్నారు చెప్పి సత్యవేద గారు చెప్పారు కదా. వెంటనే ఆమె ఏం చేసింది, వారి హస్బెండ్ కి బాగోపోతే ప్రేయర్ గ్రూప్ లో పోస్ట్ చేశాను, అందరు ప్రార్థన చేశారని చెప్పారు. మీరు ఎప్పుడు ఏ ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టినా ప్రార్థన చేయడానికి మన సహోదరులు కానీ సహోదరులు కానీ ముందుంటారు. 24 గంటల్లో ఎప్పుడైనా సరే ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న చాలా మంది కూడా ఇతరుల కొరకు భారం కలిగిన హృదయంతో ప్రార్థించేవారుగా ఉన్నారండి. దేవుడు మీ అందరినీ కూడా దీవిస్తాడు. కాబట్టి మన దినం అనేది ఏ విషయంలో కూడా తప్పిపోకుండా, ముఖ్యంగా మన ఆత్మీయత విషయంలో తప్పిపోకుండా ఈ పరిచర్య అనేది నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నా ద్వారా నేను చాలా మందిని చేర్చాను. బ్రదర్ చెప్పారు కదా, ఇప్పుడు ఒక మనకి మొల లోతు అని చెప్పేసేసి, తర్వాత మోకాళ్ళ లోతు, ఇవన్నీ చెప్పారు కదా. మరి నేనైతే నేను ఎంతవరకు అనుకున్నాను, బ్రదర్ చెప్పిన తర్వాత నాకు నేను పరిశీలన చేసుకున్నాను. నేను చేర్చబడ్డాను, నేను ఆత్మీయ పరచబడ్డాను, దేవుని పరిచర్య చేస్తున్నాను. అంటే గ్రూప్స్ కానీ చేయడం కానివ్వండి, లేదా ఏదైనా చిన్న పనైనా కూడా దేవుని యందు విశ్వాసం కలిగి మనం ఏ పని చేసినా కూడా దేవుని ఆశీర్వాదం అనేది మనము తప్పకుండా కూడా చూస్తాము. అటువంటి కార్యములు మా జీవితంలో, మా కుటుంబంలో చాలా జరిగినాయండి. అసాధ్యమైనవి కూడా మేము బ్రదర్ చెప్పినట్టు అది మేము పొందుకున్నామని ముందే మేము రాసి పెట్టుకొని దాని మీద చేయి పెట్టి చేసినప్పుడు అది నిజంగానే మేము పొందుకున్న వారంగా ఉన్నాము. అటువంటి కార్యం ఎన్నో జరిగినాయి. నా జీవితంలోనే కాదు, మన ఈ జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ అలా నమ్మిన వారు పొందుకున్నామని ఆ ప్రార్థన చేసినప్పుడు వారు నిజంగానే పొందుకొని అనేక మందికి సాక్షులుగా వాడబడ్డారనమాట. కాబట్టి ఈ ప్రేయర్ టవర్ కానివ్వండి, మన ఈ జేజే పరిచర్య కానివ్వండి, ఇస్తున్న లైవ్లు కానివ్వండి, ఇలా దేవుడు నూరంతలుగా మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కాబట్టి మేలు పొందుకున్న మనమందరం కూడా ఈ పరిచర్యలో పాలిభాగస్తులమయ్యాం. దేవాతి దేవునికి వందనములు చెల్లించుకుంటూ ఉన్నాను. అలాగే ఇక్కడ చేరి వచ్చిన ప్రియమైన సహోదరులకు సహోదరులకు కూడా నా హృదయపూర్వకమైన వందనములండి. ఇదే నా చిన్న సాక్ష్యము. నేను ఆత్మీయ పరచబడుతూ ఉన్నాను. మీరు కూడా దేవుని ఆత్మలో వర్ధిల్లాలని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. Thank you.